అసలు బిర్యానీ మంచిదా చెడ్డదా?
ఇవాళ మా కాకింట్ల దావతు, బిర్యానీ కుమ్మేసిన. నిన్న మా దోస్త్ గాని పెళ్లి దావతు, మొన్న లాస్ట్ వీక్ మా అంకుల్ ఇంట్లో బర్త్డే పార్టీ. ఏమన్నా బిర్యానీనా అసలు?
ఏది ఏమైనా బిర్యానీ బిర్యానీ అబ్బా.
ఒరే చారి, గురుగారు ఈ ఫీలింగ్ ఏంట్రా?
దాంట్లో ఏముంది కాక, అంత పరేషాన్ కావాల్సిన పనే లేదు.
అసలు బిర్యానీలు ఏముంటాయి?
ఏమయ్యా ఇదేంటి ఇంత పెట్టారు?
బాస్మతి రైసు, చికెను, ఆయిల్, మసాలా.
ఒకడేమో Mutton biryani అంటాడు, ఒకడేమో Chicken biryani అంటాడు, ఒకడు దమ్కీ బిర్యానీ అంటాడు.
తింటే తరిగిపోద్దిలే.
ఒక కప్పు బిర్యానీ రైస్లో 200 క్యాలరీస్ ఉంటాయి. అంటే హోటల్ వాడు చికెన్ తక్కువ రైస్ ఎక్కువ ఇస్తాడు. నీ ప్లేట్లో 3 కప్పుల రైస్ కలిపి 600 క్యాలరీస్ ఉంటాయి. 2 లెగ్ పీసులు 400 క్యాలరీస్, ఒక ఎగ్ 70 క్యాలరీస్, సైడ్ డిష్ 300 calories, 2 స్పూన్ల నూనె 240 క్యాలరీస్. అంటే దాదాపుగా మొత్తం 1500 క్యాలరీస్. మా సీనిగాడు నేను వెజిటేరియన్ కదా నాకేంటి ప్రాబ్లం అంటాడు. వాడు తినే పన్నీర్ బిర్యానీలో ఒక్క ముక్కకు 40 క్యాలరీలు, 10 ముక్కలు తింటే 400 క్యాలరీలు. ఇంచుమించుగా చికెన్ బిర్యానీకి సమానం కదా. అంటే వెజ్ తిన్నా నాన్ వెజ్ బిర్యానీ ఏది తిన్నా సరే మన బాడీలోకి దాదాపుగా 1500 క్యాలరీలు వస్తాయి.
బిర్యానీలో మస్తు స్పైసెస్ అన్నీ బాగా గుమ్మిచ్చి కటకటకటకటకట బిర్యానీ చేస్తారు. ఆ మసాలా తింటే మనకు మంచిదే కదా, రోగాలన్నీ ఖతం అన్నట్టు కరోనా గిరోనా అన్నీ దుంకపోతాయి.
కానీ మంచిదా చెడ్డదా మనిషికి అనేది $1 మిలియన్ క్వశ్చన్. దీని గురించి చెప్పేటోడెవడో?
అరే
ఒక మనిషికి దాదాపుగా రోజుకి 2000 క్యాలరీస్ అవసరం. మనకు కావాల్సిన 2000 క్యాలరీస్కి ఒక లంచ్లోనే 1500 క్యాలరీస్ తింటే, ఇక ఈవినింగ్ తినే ఈ చిరుతిండితో మనం తినే తిండి 2000 క్యాలరీస్ దాటుతుంది.
గురువుగారు అంతా చెప్పారు కదా.
చెప్పారు చెప్పారు.
ఈ మిగిలిన క్యాలరీస్ అన్ని కలిసి లివర్ చుట్టూ చేరి ఫ్యాటీ లివర్గా మారుతాయి. ఈ 2000 క్యాలరీ కన్నా ఎక్కువగా తిన్న ప్రతిదీ కూడా కొవ్వుగా మారుతుంది. ఇదే fatty liver. Next liver cirrhosis, ఆ తర్వాత లివర్ క్యాన్సర్గా మారుతుంది. Be careful. అంటే బిర్యానీ ఫ్రీగా వస్తుంది కదా, గుమగుమలాడుతుంది కదా, మస్తు టేస్ట్ ఉంది కదా అని తింటే మీ ఇష్టం. ఇక
ఏదో తేడాగా ఉందేంటి?
బిర్యానీ కంటిన్యూగా తింటున్నా సరే మీకు ఈ సమస్య తెలియదు. సమస్య పెద్దగా అయ్యే వరకు. మగవాళ్ళ నడుము కొలత 100 సెంటీమీటర్లు, ఆడవారి నడుము కొలత 90 సెంటీమీటర్లు దగ్గరగా ఉన్నట్టయితే మీకు ఈ Fatty liver సమస్య దగ్గరలో వచ్చినట్టే. So be careful.
వినటానికి నాకు టెన్షన్గానే ఉంది. 1 minute.
ఇక బిర్యానీ అనేది బుక్కాలనా వద్దా అనేది మీరే డిసైడ్ చేసుకోరు. బిర్యానీ ఎప్పుడో ఒకసారి తింటాం అనేది తప్పు కాకపోవచ్చు. ఇక ప్రతిసారి బిర్యానీ కుమ్మాలనా లేదా అనేది మీరే డిసైడ్ చేసుకోరు.